మనోజ్ని మోసం చేసిన అమ్మాయి అయితే బాలు కారులో ఎక్కి చూస్తూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళాలి మేడం అని అడుగుతాడు బాలు. దాంతో ఆమె పార్లర్కి వెళ్ళాలని అంటుంది. అవునా మేడం, నాకైతే ఇక్కడ తెలిసిన మంచి పార్లర్ ఉంది మేడం, ఇక్కడ దగ్గరలో సూపర్ పార్లర్ అది అని అంటాడు బాలు. దాంతో సరే అయితే అక్కడ పార్లర్ దగ్గర దించే అని అంటుంది ఆమె. దాంతో బాలు సరే మేడం మేము అక్కడ దించుతా అని అయితే పార్లర్ ముందు దించుతారు రోహిణి దగ్గర. అయితే ఆమె వెళ్ళి రోహిణి షాప్లోకి వెళ్తుంది. అయితే రోహిణి అక్కడ ఏదో చూస్తూ చూస్తూ ఉంటుంది. అయితే ఆ మనోజ్ మోసం చేసిన అమ్మాయి ఇలా అంటుంది, హలో ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది. దాంతో రోహిణి ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈమె మనోజ్ మోసం చేసిన అమ్మాయి కదా అని అనుకుంటూ ఉంటుంది. అయితే ఆమె మీరు ఇక్కడ ఫేషియల్ చేస్తారా అని అంటుంది. దాంతో రోహిణి అవును చేస్తాము, అయితే కొద్దిసేపు కూర్చోండి ఇక్కడే వెయిట్ చేయండి, నేను చేసే ఐటమ్స్ తీసుకొని వస్తా అని పక్కకు వెళ్తుంది రోహిణి. పక్కకు వెళ్ళి మనోజ్కి కాల్ చేసి నీకు కెనడా నుంచి డబ్బులు ఇచ్చే ఆమె ఉంది కదా, ఆమె వచ్చింది ఇక్కడికి అని అంటుంది. దాంతో మనోజ్ ఏం అర్థం కాక ఏమంటున్నావు రోహిణి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదు అని అంటాడు. దాంతో నిన్ను మోసం చేసింది అనుకో, నువ్వు కెనడా ఉంటుంది అనుకుంటున్నావు చూడు, ఆ అమ్మాయి వచ్చింది ఇక్కడికి, తొందర రా అని అంటుంది రోహిణి. దాంతో మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి షాప్లోకి వస్తాడు. దాంతో అక్కడ ఉన్న అమ్మాయిని చూసి నువ్వు నన్ను ఎంత మోసం చేశావు, నీ వల్ల నేను ఎన్ని అవమానాలు పడ్డాను అని తిడుతూ ఉంటాడు ఆ అమ్మాయిని, మాజీ లవర్ని. దాంతో ఆ అమ్మాయి కూడా అలానే చూస్తూ ఉంటుంది. నీ మోసం వల్ల నన్ను అందరి చేత మాటలు పడాల్సి వచ్చింది అని తిడుతూ ఉంటాడు ఆ అమ్మాయిని. తర్వాత ఆ అమ్మాయి పీక పట్టుకుంటాడు. నీ వల్ల నేను ఎంతో మోసపోయాను, నీ వంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదని అమ్మాయి పీక పట్టుకొని నొక్కేస్తూ ఉంటాడు. Please subscribe the channel.